నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12 ఆగస్టు 2025 మంగళవారం సాయంత్రం 5 గంటలకు ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది ఆ యువత వేరే ఎవరన్నా డ్రైవింగ్ చేసేటోళ్ళని చూసి అనుకుంటారు, "అబ్బా, నీ అవ్వ, నాకు డ్రైవింగ్ వస్తే నేను ప్రపంచం అంతా కారు వేసుకొని తిరగద్దు." అది నేర్చుకునే వరకే ఉంటుంది. వన్ టైం ఒకసారి <laughs> డ్రైవింగ్ వచ్చిన తర్వాత ఎటన్నా లాంగ్ బండి నడపాలంటే జేజమ్మలు గుర్తుకొస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నేను కూడా చిన్నప్పుడు రోడ్ల మీద పోయే కార్లను చూసి సంబరపడుతుంటే, ఈ కారు నడపాలి, ఆ కారు నడపాలి అని. అట్లాంటిది భగవంతుడు కార్లకే పరిమితం చేసి పారేసి <laughs> నేను నడపని బండే లేదనుకోరు. చిన్న బండ్లల్లో అంటే ప్రీమియం వెహికల్స్ కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు వాడే ప్రతి బండి నేను నడిపించిన. డ్రైవింగ్ అంటే అంత పిచ్చి ఉంటుండే. అసొంటిది మనల్ని పర్మనెంట్గా డ్రైవర్ చేసి పారేసిండు దేవుడు. అందుకే అనిపిస్తూ ఉంటుంది చాలామందికి, బండ్లు ఇట్లా నడపాలి, అట్లా ఈ బండి నడిపితే లాంగ్ పోతా, ఇటు పోతా, అటు పోతా అనిపిస్తుంది. కానీ అది కొంచెం మోజు మీద ఉన్నంత వరకే. మోజు తీరిన తర్వాత ఏ డ్రైవింగ్ మరి రిస్క్ బాగుంటుంది, ఎప్పుడు ఏం జరిగేది తెలియదని అప్పుడు అర్థమవుతుంది. అందుకే మనం ఎదుటోళ్ళని చూసి వేరే అంటే వర్క్ పలానా పని నేనైతే ఇట్లా చేస్తా, నేనైతే అట్లా చేస్తా అని ఎప్పటికీ అనుకోవద్దు. అది మన చేతులకు స్టీరింగ్ వచ్చిన తర్వాత దాని బరువు, బాధ్యత, దాని ప్రాబ్లం అన్నీ మన కళ్ళ ముంగట కనబడుతూ ఉంటాయి. మేము నిన్న రాంగా మా అదృష్టం ఏంటంటే ఆర్టీసీ గరుడ బస్సు పంక్చర్ అయింది. వర్షం పడలే. పాపం ఒక నలుగురో ఆరుగురో వాళ్ళకు ఫ్లైట్ టైం లేదు, ఈ టైం ఇది కరెక్ట్ టైం అని ఎక్కితే టైర్ పంక్చర్, టైర్ ఇప్పి ఫిట్ చేసే వరకల్లా గంట 10 నిమిషాలు పట్టింది. వాళ్ళు 10 నిమిషాలు 20 నిమిషాలు చూసి ఆయనతో క్యాబ్ బుక్ చేసుకున్నారు. 6,000 6,500కు ఏమో అందరు కలిసి క్యాబ్లో వెళ్ళిపోయారు. నన్ను కూడా అడిగారు, కానీ నాకు టైం ఉంది సార్, నాకేం ప్రాబ్లం లేదు, 6 గంటలకు ఫ్లైటు, నేను 5:30కు రీచ్ అయినా నాకేం ఇబ్బంది లేదన్న. 4:30కు బండి ఫ్లైట్ మన బస్సు రీచ్ అయింది. తర్వాత 5:30కు బోర్డింగ్ స్టార్ట్ అయ్యే వరకల్లా ఓ 10 నిమిషాలు అటు ఇటు నేను రీచ్ అయినా. ఆ డ్రైవర్ అంటుండు నిన్న, ఇది ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బస్సు నడుపుతున్నా కానీ ఇలా ఫస్ట్ టైం పంక్చర్ అయిందన్న, చుక్కలు కనబడ్డాయని. అదృష్టం ఏంటంటే వర్షం పడలే. వర్షం పడితే బస్సులో ఒక్క ప్యాసింజర్ కూడా ఉండకపో. ఆ వర్షంలో ఇప్పడానికి ఆయనకు వాళ్ళు సపోర్ట్ చేయకపోదురు, అతని టైర్ అటనే ఇప్పుకునే పరిస్థితి ఉంటుండే. మేము అక్కడ ఉన్న వాళ్ళందరూ తలో చెయ్యేసారు కాబట్టి అది తొందరగా అయిపోయి మేము ఇవతల పడ్డాం. లేకపోతే బాగా ప్రాబ్లం అవుతుండే.
అందుకోసమే మనకు పలానా పని దాన్ని చూసుడుకు దాన్ని చేసుడుకు డిఫరెన్స్ బాగుంటుంది. ఇప్పుడు ఆ బస్సు డ్రైవరు పలానా నెంబర్ సీట్లో పలానా మనిషి కూర్చున్నాడు, పోయి లేపోర్రి, బస్సు బంద్ చేస్తారని చెప్పి. బస్సు నిండా మంది ఉన్నారు, ఎవరికి చెప్పలే, నాకే నా పేరు చెప్తే నేను పోయి నేను నిద్రలోకి వెళ్ళి లేచి యాక్సిడెంట్ అయింది, గుద్దుకున్నాయి వాళ్ళు. ఇది ఢిల్లీ ట్రాఫిక్ పరిస్థితి. మన వాళ్ళు అంటారు ఎందుకు ఢిల్లీలో బంపర్లు ఊరికే చేంజ్ అవుతాయి అని. ఒక్క రెండు బండ్లు గుద్దుకుంటే చూసారా ఎంత దూరం ట్రాఫిక్ జామ్ అయిందో. రెండే బండ్లు ఆడ ముంగట ఒకదానికి ఒకటి గుద్దుకుంది, బంపర్లు ఇరిగిపోయినాయి. చూడు ఇక్కడ దాకా ఎంత దూరం వరకు ట్రాఫిక్ జామ్ ఉంది చూడు, కిలోమీటర్ పైన ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడ ఇంకా ట్రాఫిక్, వామ్మో, ఇక్కడి వరకు ట్రాఫిక్ జామే ఉంది. అందుకోసమే చాలామందికి డ్రైవింగ్ అంటే పిసా ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా నేర్చుకున్న పిల్లలు కూడా, రమేష్ అన్న నాకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, నేను కూడా ఢిల్లీ వస్తా, నేను కూడా బండి నడుపుతా అని అడుగుతారు. ఢిల్లీ మాస్తావు, బండి మా నడుపుతావు, కానీ ఏమన్నా అయిందనుకో మీ కుటుంబ సభ్యులు నన్నే క్వశ్చన్ చేస్తారు, ఆ పోరని నువ్వు ఎట్లా తీసుకుపోయినావు అని. అట్లా అచ్చుడు వేరు చేసుడు వేరు brother. RTC bus driver driving అందరికి వస్తుంది, కానీ టైర్ ఇప్పే మొగోడు కావాలి. ఆ టైర్ అయినా ఒక్కోడు కష్టపడి ఇప్పిండు. బోల్టులు ఒక్కొక్క బోల్టు మనిషి నిలబడి తొక్కితే కానీ అవి లూజ్ కావు. అంత అంత భయంకరమైన హార్డ్ ఉంటాయి. ఒక్కడే దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పి ఒక్కడే టైర్ ఫిట్ చేసుకుని జాక్ ఎక్కించుకొని అందరినీ మళ్ళీ ఫ్లైట్ టైంకి ఒక ఆరుగురు తప్ప మిగతా వాళ్ళందరూ టైమింగ్ ప్రకారం చేరుకున్నారు. అంత రిస్క్ ఉంటుంది డ్రైవింగ్ అంటే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.